నమస్తే, నేను మీ స్వాతి బచ్చు, మీరు చూస్తున్నది బగలా మీడియా. ఈ రోజు నేను శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వరంగల్ శాయంపేటలో ఉండిందండి. దీనికి ప్రాశస్త్యం చెప్పడానికి ఇక్కడ దాకా వచ్చాను. సాధారణంగా మనకు vemulawada లాంటి ఆలయాలలో కోడను కట్టే సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ మనకు వరంగల్లో హంటర్ రోడ్ శాయంపేటలో ఈ ఆలయంలో లింగంతో పాటు ఆత్మలింగాన్ని అలాగే కోడెను కట్టే సంప్రదాయాన్ని చూడబోతున్నామండి. ఈ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ రాతి స్తంభము, ఇక్కడ కోడెను కట్టి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట భక్తులందరూ కూడా. ఈ ఆలయానికి ఇప్పుడు నేను వచ్చాను. అసలు ఆలయం విశిష్టత ఏంటి, ఈ ఆలయము ఎన్ని సంవత్సరాలది, ఏ కాలం నాటిది, అన్ని విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. చాళుక్యుల కాలం నాటిదంటండి ఈ ఆలయము. ఇక్కడ చాలా రకాల పూజలు పునస్కారాలు ఒకప్పుడు అంగరంగ వైభవంగా జరిగేవి. కాలక్రమేణా ఇక్కడ ఆలయంకి సంబంధించిన ఏదైతే స్థలం ఉంటుందో అది కాస్త దగ్గరగా వచ్చేసింది. అంటే దాదాపుగా ఆక్రమణకు గురయ్యి ఇప్పుడు మిగిలిన ఈ ఆలయం మాత్రము ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇక్కడ కోడను కట్టడం కూడా గుడికి ఆలయానికి ఎదురుగానే ఈ రాతి స్తంభాన్ని నిర్మించి అక్కడ కోడను కడుతుంటారు. ఇక్కడ ఆ శివలింగంతో పాటుగా ఆంజనేయ స్వామిని మనం చూడొచ్చు. ఈ ఆంజనేయ స్వామిని కూడా చాలా పూజలతో ఇక్కడ అభిషేకాలతో ఇక్కడ జరుపుకుంటూ ఉంటుందన్నమాట. సో ఈ ఆలయం లోపలికి రాగానే మనకి కుడివైపున ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం చూడొచ్చు. లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుందాం. గర్భగుడిలోకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ స్వామివారిని రాజరాజేశ్వరుడిగా పిలుస్తారు. అలాగే రాజరాజేశ్వరుడికి కుడివైపున వీరభద్ర స్వామి, అలాగే అమ్మవారిని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అమ్మవారు కూడా కొలువై ఉండింది. స్వామివారికి ఎడమ వైపున అమ్మవారు ఉండింది. రాజరాజేశ్వరి దేవి అంట. చాలా చక్కగా ఆ రాతికి చెక్కబడినట్టుగా కనిపిస్తూ ఉండింది. చూడొచ్చు ఎంత చక్కగా ఉండిందో. అమ్మవారి అలంకరణ కూడా పూర్తయింది. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వినాయకుని విగ్రహం కూడా ఉండింది చూడండి. స్వామివారి లింగాన్ని మనము చూసుకున్నట్టయితే ఇక్కడ ఆత్మలింగము అంటారండి. స్వామివారి లింగము అలాగే ఆత్మలింగం రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు చూడొచ్చు, అలంకరణతో చాలా చక్కగా ఉండింది స్వామివారి విగ్రహం.
అయితే మనకు సాధారణంగా vemulawada లో చూసుకుంటే యాక్చువల్గా ఎక్కడైనా కానీ శివలింగంకి ఎడమ వైపు అమ్మవారు ఉండాలి.
ఆ!
మనకు అక్కడ vemulawada లో ఏ విధంగా ఉంటారు?
బయటికి దర్శనం రాగానే ఎడమ
శివుడికి రైట్ సైడ్లో అమ్మవారు ఉంటారు. అక్కడ Rajarajeshwara Swamy, Rajarajeshwara Mata.
ఆ!
Same as it is ఇక్కడ కూడా vemulawada లో ఉన్న విధంగానే రాజరాజేశ్వర స్వామి వారికి కుడివైపు అమ్మవారు ఉండడం ఇక్కడ విశేషం. దీన్ని చిన్నగా మినీ vemulawada అని అంటారు. ఎందుకంటే కోడని కట్టేటువంటి సాంప్రదాయం ఉంది కాబట్టి మినీ vemulawada అనేటువంటి ప్రాశస్తంగా ఇది చెందింది.
ఇప్పుడు అంటర్ రోడ్ అంటారా అండి దీన్ని?
అదేవిధంగా గణపతిని చూసు అంటారు న్యూ శాయంపేట.
షాయం న్యూ షాయం గణపతి దిగ.
అట్లనే గణపతి కూడా vemulawada లో గణపతి స్వామి వారికి ఎడమ వైపు ఉంటారు. ఇక్కడ కూడా అదే విధంగా ఉండడం విశేషం. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా vemulawada లో ఏ విధంగా ఉంటుందో ఈ యొక్క టెంపుల్ను కూడా అదే విధంగా ప్రాశస్తం చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు సూర్యకిరణాలు చెప్పింది రోజు పొద్దున ఉంటున్నారా లేదంటే కార్తీక మాసం?
కార్తీక మాసం నెల రోజుల పాటుగా పడుతుంటాయి. స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు పడతాయి. అట్లా నెల రోజులు.
నెల రోజులు.
అంతకుముందు నేను వచ్చిన కొత్తలో ఇది లోపలికనే ఉంది, ఇదంతా మాడిఫై చేయించింది,
ఆహా! ఎందుకండి బయట ఎక్కువగా తెలియలేదు?
నాకు తెలియదు ఇది టెంపుల్. నేను వచ్చిన కాడ నుంచి కొంచెం మంచిగా చేయించింది, అంతకుముందు ఇంత లేకుండా.
హుహు. హ్మ్.
శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అక్షదా ప్రార్చదా ప్రమేశోచ్చంద్రపతిగా అక్షదా ప్రార్చదామృతేన బోధేః ఆయం కీర్తిం ప్రజాంతదోః. శివ శివ అనుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. ఓం శ్రీ శివ శివ శంభోరాజ్ఞాయ పరమస్యాత్ బ్రాహ్మణః తిథి ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతామన్వంతరే కలియుగే బ్రహ్మపాదే జంబోద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణే గోదావరి మధ్య ప్రదేశే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానః పుణ్యస్థలే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే బహుళపక్షే ఏతదో నవమ్యం శుభవాసరస్య సుదితోసి సమస్య శ్రీమాన్ స్వద్రః గోత్రోద్భవస్య మిథునకుల గోత్రోద్భవస్య బచ్చు మురళీకృష్ణమదేశ్య భార్గవరాములనామధేయస్య
మిథునకుల మిథునకుల గోత్రం. వచ్చు మురళీకృష్ణ, భార్గవరాములు, రుషద రుషద రిగ్వేద్, అనిల్.
వృషధానమధేయస్య ఋగ్వేద్రమధేయస్య అనిల్రమధేయస్య సహాకుంభస్య సబాంధవస్య. ఓం నమః శివాయ పెట్టండి. ఓం శ్రీ శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకినే నమః, శిష్యేకం శ్రీ గంగాధరం శ్రీ లలాటాక్షం శ్రీ కాళకాలయం శ్రీ కృపణిధర్మా భీమా నమః పురుషస్త్రమః మృగపాణయే నమో నమః. శ్రీ రాజరాజేశ్వర స్వామి పుష్పాన్ని సమర్పయామి. మంగళాదిధరణీరాజనం పరికల్పయామి. శ్రీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పరమేశ్వర స్వామి దేవతా మంగళః. నీరాజనం పరికల్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతేః శివ హర మహాదేవ శంభో శంకరః.
పరమేశ్వర స్వామి దివ్య సంపూర్ణ కృపాకరక్ష సిద్ధిరస్తు. ఈ యొక్క దేవస్థానం కాకతీయుల కాలం నాటి కంటే ముందుది, చోళుల కాలం నాటిది అని అంటారు. ప్రాచీన కాలంలో చోళులు పరిప
అంటే ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చండి చరిత్ర?
అది మనకు అంత ఐడియా లేదు, కానీ పూర్వకాలం ఉంది, కాకతీయుల కాలం నాటి కంటే ముందుది ఈ యొక్క దేవస్థానం. తర్వాత కాకతీయుల కాలంలో మళ్ళీ దీన్ని కొంచెం పునర్వైభవం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క దేవస్థానానికి వీళ్ళు ఏ విధంగా నిర్మించారంటే కార్తీక మాసంలో మనకు సూర్యకిరణాలు డైరెక్ట్గా శివలింగాన్ని తాకడం ఇక్కడ విశేషం. ఆ విధంగా ఈ యొక్క టెంపుల్ని స్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది వాళ్ళు. ఇదంతా రాతి గోడలతోటే నిర్మాణం అయింది. తర్వాత కాకతీయుల కాలం అయిపోయిన తర్వాత ఎవరు దీన్ని పట్టించుకోలేదు ఇక. తర్వాత కోటమ్మ అనేటువంటి భక్తురాలు నిత్యం ధూపదీప నైవేద్యం, వీరశైవ ఆగమ సిద్ధాంతం ప్రకారంగా ధూపదీప నైవేద్యాలు అందుకుంటూ రావడం జరిగింది. తను కూడా కొన్ని రోజుల తర్వాత మరణం పొందడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని రోజులు దీనికి ధూపదీప నైవేద్యాలు లేవు. తర్వాత ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పెద్దల సహాయ సహకారాలతోటి భక్తులందరితోటి దీనికి పునర్వైభవం తీసుకురావడం జరిగింది.
సాధారణంగా ఏదైనా ఆలయంకి వెళ్తే ఇది ఒక విశిష్టత, ఇక్కడ ఇది ఇది జరుగుతుంది అని అంటారు కదా, అలా ఏమైనా ఉండిందా?
ఇక్కడ మనకు వచ్చేసి శివలింగంతో పాటు ఆత్మలింగం కూడా ఉండడం విశేషం. ఏ గుడిలో చూసినా కానీ సాధారణంగా ఒకటే శివలింగం ఉంటుంది. కానీ ఇక్కడ ఈ యొక్క శాయంపేట కోటమ్మ గుడిలో ఏంటంటే శివలింగంతో పాటు ఆత్మలింగం కూడా ఉంటుంది గర్భాలయంలో. కాబట్టి ఇక్కడ ఏ కోరికలు అయితే మనం కోరుకుంటామో అవి తప్పకుండా మూడు నెలల్లో ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా మన వరంగల్ జిల్లాలో కనుక చూసుకుంటే కోడేను కట్టేటువంటి సాంప్రదాయం మన యొక్క చుట్టూరంగా ఎక్కడ లేదు. వరంగల్లో vemulawada తర్వాత ఈ యొక్క దేవస్థానంలో మాత్రమే ఉంది.
vemulawada
అక్కడ మీరు ఎంటర్ అవుతున్నప్పుడు బయట చూడొచ్చు, రాతి స్తంభం ఉంటుంది కోడెను కట్టేసేది. పూర్వకాలంలో ఈ యొక్క ఆలయం చుట్టూరంగా కోడలను తిప్పుతూ కోడలను కట్టేసేది ఇక్కడ. ఆ విధంగా దీనికి ప్రాచుర్యం.
స్వామివారి గర్భగుడిలోకి అయితే వెళ్ళొచ్చానండి. ఇక్కడ ఆలయ ప్రశస్తి వింటాయండి. ధ్వజస్తంభం మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక గుట్ట ఉండేదంట. ఆ గుట్టకి ధ్వజస్తంభం ఉండేదంట. రాను రాను వాళ్ళు ఆ ధ్వజస్తంభాన్ని తీసి ఇక్కడ పెట్టడం జరిగింది రెనోవేట్ చేసే క్రమంలో. ఇక్కడ ఆలయ ప్రాశస్తి ప్రకారం ఎవరైతే ఇక్కడికి వచ్చి కోరిక కోరుకుంటారో మూడు నెలల్లోనే వాళ్ళకి ఆ కోరిక నెరవేరుతుంది అనేది అయితే వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికీ చాలా నిదర్శనాలు ఉన్నాయంట స్వామివారికి. ఆ ఇక్కడ vemulawadaలో ఎలాగైతే ఆ విగ్రహాల ఉంటుందో క్రమము ఇక్కడ కూడా అలాగే ఉండింది. విగ్రహాలు ఎక్కడ కుడివైపున ఉండడము, ఎడం వైపున ఎవరెవరు ఉన్నారు, అక్కడ ఎలా ఉండిందో ఆలయం మొత్తం కూడా అలాగే ఉండింది. అలాగే కార్తీక మాసంలో మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా సూర్యకిరణాలు స్వామివారి విగ్రహానికి, లింగానికి మీద పడేలాగా వస్తాయంట. అది ఇక్కడ విశిష్టత అని చెప్తున్నారు. మనం ఈ ఆలయ ప్రాంగణం చూడొచ్చు. అప్పటి కాలంలో చాళుక్యుల కాలంలో ఈ ఆలయానికి సంబంధించిన ఆ ప్రాంగణం కానీ, ఆ స్థలం కానీ, గుట్ట కానీ చాలా పెద్దగా ఉండేదంట. రాను రాను ఆ ఆక్రమణలకు గురయ్యి ఈ ఆలయం మాత్రమే మిగిలిందంట. అసలు ఈ శివాలయాల గురించి మన వేట మొదలైనప్పటి నుంచి కూడా, ఆలయ ప్రయాణంతో మనం వేట మొదలైనప్పటి నుంచి కూడా ఇలాంటి ఎన్నో ఆలయాలని మేము చూస్తుండడం మా అదృష్టం. చూపిస్తూ ఉన్నాను మీకు కూడా. అది స్వామివారి కృప అని చెప్పొచ్చు. ఇక్కడ మనకు బయటకు వచ్చిన విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. అంటే తవ్వకాలలో కానీ వాళ్ళకి అప్పుడు బయటకు వచ్చిన విగ్రహాలని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ కోడను కట్టే సాంప్రదాయాన్ని కూడా ఫాలో అవుతున్నారు, ఇప్పటికీ కూడా చేస్తున్నారంట ఎవరైనా మొక్కుకుంటే కనుక. ఇక్కడ నాగ పుట్టకు పడిమ కూడా ఉంటుందంట, పుట్ట కూడా ఉంటుందంట. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. తీసుకున్నానండి. మొదటి నుంచి ఉందండి అండి పుట్ట? ఇక్కడ మనం చూడొచ్చండి విజువల్స్లలో నాగప్రతిమ, అలాగే ఇక్కడ పుట్ట కూడా ఉండింది. ఇక్కడ నాగదేవత సంచరిస్తుంది అని కూడా వీళ్ళు అంటూ ఉంటారు. ఇక్కడ పాము ఎప్పుడు వస్తూ ఉంటుంది అంటారు. అలాగే ఇక్కడ కూడా ప్రతిరోజు పూజలు నెరవేరుస్తూ ఉంటారనమాట. ఇలా ఈ అడ్రస్ వచ్చేసి మనకి హంటర్ రోడ్, న్యూ శాయంపేట అండి. ఆ శాయంపేట సర్కిల్ నుంచి లోపలికి రాగానే మీకు గాంధీ స్టాచ్యూ కనిపిస్తుంది. స్టాచ్యూకి రైట్ సైడే మీకు ధ్వజస్తంభం కూడా కనిపిస్తూ ఉంటుంది, రాజరాజేశ్వర స్వామి దేవాలయము. మీరు కూడా ఇటువైపున వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ స్వయంభూని దర్శనం చేసుకోండి.